Ayodhya Rama మందిర నిర్మాణంలో మన భాగ్యనగరం పాలు పంచుకుంది. అవును, ఇది నిజమే. ayodhya Rama mandiram యొక్క ప్రధాన ద్వారాలు మరికొన్ని తలుపులను hyderabad కు చెందిన ఓ సంస్థ తయారు చేసింది. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ ఇంటర్నేషనల్ వారు ayodhya Rama మందిరానికి కావాల్సిన తలుపులను తయారు చేశారు. రామ మందిరానికి అవసరమైన వందకు పైగా తలుపులు తయారు చేసినట్లు అనురాధ టింబర్ ఇంటర్నేషనల్ కంపెనీ యజమాని తెలిపారు. ఆలయానికి సంబంధించిన గర్భగుడి తలుపులు, మండపం తలుపులతో పాటు అన్ని తలుపులు సిద్ధం చేసి ఉంచామని సంస్థ యజమాని వెల్లడించారు. చుట్టుపక్కల ఆలయ భవనాలకు కూడా మరో వందకు పైగా తలుపులను తయారు చేసినట్లు తెలిపారు ఆయన. ముఖ్యంగా పద్దెనిమిది ద్వారాలకు బంగారు తాపడంతో తలుపులు చేసినట్లు తెలిపారు. ఈ తలుపులను జనవరి ఒకటో తారీఖున రామ మందిరానికి చేర్చారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ జనవరి ఇరవై రెండున రామాలయ ప్రారంభోత్సవానికి ముహూర్తం ఫిక్స్ చేసింది. మహారాష్ట్రకు చెందిన నాణ్యమైన బలార్షా టేకును రామమందిరానికి కావలసిన తలుపుల తయారీలో వాడారు. వెయ్యేళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా ఎంతో జాగ్రత్తతో వీటిని తయారు చేశారట. నగారా శైలిలో ఈ తలుపులు తీర్చిదిద్దినట్లు సంస్థ యజమాని తెలిపారు. రామ మందిర నిర్మాణంలో తాము భాగస్వాములమైనందుకు అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు ఆయన. యాదాద్రి లక్ష్మీ నరసింహ ఆలయానికి కూడా ఈ సంస్థ వారే తలుపులు సిద్ధం చేసినట్లు వెల్లడించారు.
మా సంస్థ అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ చాలా కాలంగా మేము టింబర్ బిజినెస్లో ఉన్నాము. ఎంతో శ్రద్ధతో జాగ్రత్తతో రామ మందిరానికి కావలసిన అన్ని తలుపులు మేము తయారు చేస్తున్నాము. శ్రీ రామ జన్మభూమి మందిరానికి ayodhyaలో ఇప్పుడు మా వర్కర్స్ అందరూ అక్కడే ఉండి అక్కడే వర్క్షాప్ సెటప్ చేసి ఈ మందిరానికి ప్రాణప్రతిష్టకు కావలసిన వర్క్ మొత్తం కార్వింగ్తో సహా పూర్తి చేసి ఫైనల్గా ఫిట్ చేయడానికి రెడీ చేస్తున్నాము. ఈ తలుపులన్నీ కూడా గోల్డ్ ప్లేటింగ్ వర్క్ జరుగుతుంది. ఆ గోల్డ్తో సహా ప పద్దెనిమిది బంగారు తలుపులు గుడి లోపల వచ్చేస్తాయి. అవి కాక చుట్టుపక్కల పిల్గ్రిమేజ్ ఫెసిలిటీ సెంటర్కి, చుట్టుపక్కల బిల్డింగ్లకి, పర్కోటాకి వాటన్నిటికీ ఇంకో వంద దర్వాజాల దాకా కూడా పూర్తి చేసి బిగించాము. ఇవి కాక ఇంకొక వన్ వన్ ఇయర్ వరకు మాకు పని ఉంటుందని అనుకుంటున్నాము. ఒక రామ మందిరమే కాదు, మేము యాక్చువల్గా ఈ పని శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి మేము చేయటం మూలంగా అన్ని తలుపులు మేమే చేసాం. ఆ భగవంతుడి ఆశీస్సులతో మాకు ఈ పని వచ్చిందని భావిస్తున్నాము. ఈ మందిరానికి చాలా అత్యంత నాణ్యమైన కలప వాడామండి. ఈ కలప కూడా ఒక వంద పీసుల్లోంచి ఇరవై ఏరి కోరి ఇరవై ఇరవై ఐదు పీసులు మాత్రమే దాని పనికొచ్చే అంత గ్రేడు మెయింటైన్ చేసి అంత హయ్యెస్ట్ క్వాలిటీ వుడ్డు మేము ఈ మందిరం తలుపులకు వాడాము. ఈ తలుపులు ఇంకో వెయ్యి సంవత్సరాలు ఆ పైన కూడా ఉండటానికి ఉండే విధంగా ఎటువంటి మేకులు స్క్రూలు లేకుండా వుడ్ నుంచి వుడ్ జాయినరీ విధానంలో మేము దాన్ని పూర్తి చేసాం. మహారాష్ట్రలో బలార్షా నుంచి ఈ వుడ్ మొత్తం మేము ప్రొక్యూర్ చేసి మందిరానికి వాడటం జరిగింది.
ఇక ఈ నెల ఇరవై రెండున ఆలయ ప్రారంభోత్సవం ఉండటంతో యుద్ధ ప్రాతిపదికన ద్వారాలు తలుపులు చేసే పనులు పూర్తి చేశామని చెప్పారు.